హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో మనం మష్రూమ్ పులావ్ని చేయబోతున్నామండి. చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా మీరు మష్రూమ్ పులావ్ని ఇంట్లో తయారు చేసుకోండి, చాలా బాగా కుదురుతుందన్నమాట. ఈ మష్రూమ్ పులావ్కి మనం స్పెషల్గా మసాలా పేస్ట్ కూడా మనం రెడీ చేస్తున్నాం అనమాట. ఆ మసాలా పేస్ట్తోని ఈ మష్రూమ్ పులావ్ని టేస్టీగా రుచిగా కుదిరేలా ఎలా చేయాలో ఈ వీడియోలో క్లుప్తంగా మీకు చూపించబోతున్నాను. మరి ఈ మష్రూమ్ పులావ్ కోసం ముందుగా మనం వన్ కప్ వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. మీ ఇంట్లో వాళ్ళ బట్టి క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చు అనమాట. నేనైతే వన్ కప్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఒక్కసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట పాటైనా సరే దీన్ని నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికోసం మసాలా పేస్ట్ అయితే మనం రెడీ చేసుకుంటున్నామండి. ఒక మిక్సర్ జార్లోని పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్కలు కొంచెం, తర్వాత ఫ్రెష్ కోకోనట్ ఒక చిన్న ముక్క తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకోండి. ఐదు ఆరు పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఎండుమిర్చిని ఒక ఐదారు వేసుకొని చక్కగా దీన్ని ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి, ఫైన్ పేస్ట్ అయిపోవాలన్నమాట. ఎక్కడా కూడా ముక్కలు ఉండకుండా చూసుకోండి. తర్వాత పలావ్ ప్రాసెస్ రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు మొత్తం నెయ్యితోనే కూడా ఈ పులావ్ని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి హోల్ గరం మసాలా వేసి బాగా రోస్ట్ అయ్యేలాగా వేయించండి. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఒక కప్పు వరకు వేసుకొని ఈ ఉల్లిపాయలు మసాలా సామాన్లతో పాటు శుభ్రంగా వేయించుకోండి. మంచి రోస్ట్గా అయ్యేలాగా ఈ ఉల్లిపాయలు వేయించుకోవాలన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్ కరివేపాకుని కొంచెం తీసుకొని ఇలా వేయండి. వేసిన తర్వాత బాగా వేయించండి. ఈ కరివేపాకు ఉల్లిపాయ మసాలా సామాన్లతో పాటు కొంచెం పావు చెంచా ఉప్పు వేసి చక్కగా ఉల్లిపాయలు వేగడానికి మనం వేసామండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేవి ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫైన్గా పేస్ట్ కట్టాం కదండి, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసి ఈ మసాలా అంతా కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ గ్రేవీని చక్కగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఈ మసాలా ముద్దని చక్కగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా ఈ టైంలో వేసి ఈ టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గేంత వరకు ఈ మసాలా పేస్ట్లో మనం వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు కాస్త రుచికి సరిపడగా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పావు చెంచా పసుపు, అలాగే ధనియాల పౌడరు ఒక హాఫ్ టీ స్పూను, అలాగే జీలకర్ర పౌడరు హాఫ్ టీ స్పూన్. చక్కగా ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా మాడకుండా చక్కగా కలుపుకోండి.
ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నీ చక్కగా మాడకుండా చూసుకోండి, లేకపోతే టేస్ట్ అనేది మనకి మారిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని ఇలా వేసేసి చక్కగా ఈ మష్రూమ్ని కూడా మసాలా అంతా పట్టించి ఒక నాలుగైదు నిమిషాల వరకు దీన్ని బాగా వేయించుకోవాలన్నమాట. మసాలా మా ముక్కలతో పాటు ఈ మష్రూమ్ ముక్కల్ని చక్కగా వేయించుకోండి, మాడిపోకూడదనమాట. ఇందులోకి కాస్త కొత్తిమీర వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి మనం వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ని కూడా చక్కగా ఇందులో వేసి ఒక టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఈ మసాలా పేస్ట్తో పాటు బాస్మతి రైస్ని చక్కగా వేయించుకోవాలన్నమాట. టూ మినిట్స్ చక్కగా మనం ఈ రైస్ని అయితే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు రైస్ కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను one and half cup rice అయితే తీసుకున్నాను. మీకు త్రీ కప్స్ అయితే వాటర్ అయితే పడుతుందన్నమాట. మీకు రైస్ సోక్ చేసుకున్నప్పుడు మీకు క్లిప్ అయితే పడలేదన్నమాట, అందుకే హాఫ్ కప్పు తగ్గిందనమాట. మీరు మీ ఇంట్లో వాళ్ళకి తగ్గట్టు చక్కగా క్వాంటిటీని పెంచుకొని వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకొని ప్రెషర్ పెట్టి ఒక టూ విజిల్స్ వరకు ఈ ప్రెషర్ కుక్కర్లో మనం పులావ్ చేసుకుంటున్నాం కాబట్టి టూ విజిల్స్ సరిపోతున్నాయి. కాస్త స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి తీసి చూపించబోతున్నాను. చూసారా ఎంత చక్కగా మష్రూమ్ పులావ్ రెడీ అయిపోయిందో. మెతుకు విరగకుండా చక్కగా మనకి పులావ్ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా బాగుంది. మీరు వాటర్ వేసిన తర్వాత రైస్ని అయితే ఎక్కువగా కలపకూడదు. ఒకవేళ కలిపినట్టయితే మీకు రైస్ అనేది విరిగిపోతుందనమాట. అంతే, ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన మష్రూమ్ పులావ్ని ఇంట్లో సింపుల్గా మంచి టేస్ట్తో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మష్రూమ్ లవర్స్ అందరికీ కూడా ఈ మష్రూమ్ పులావ్ చాలా బాగుంటుందన్నమాట, చాలా నచ్చుతుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.